నమస్కారం, పాపులర్ టీవీ వీక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం వచ్చేసింది. ఈ ఏడాది మొదటి నెల అంటే జనవరి నెలలో మీనరాశి వారికి అదృష్టం ఎలా ఉండబోతుంది? మీ కెరియర్, ఫ్యామిలీ మరియు హెల్త్ విషయాల్లో ఎలాంటి మార్పులు రానున్నాయి? మీ అదృష్ట సంఖ్య, రంగు మరియు మీరు చేయవలసిన చిన్న చిన్న పరిహారాలు ఏంటి? అన్నీ ఈ వీడియోలో వివరంగా చూద్దాం. వీడియోను చివరి వరకు చూడండి. ముందుగా కెరియర్ విషయానికి వస్తే జనవరి నెల మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. శని మీ రాశిలోనే ఉండటం వల్ల పని ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉండవచ్చు. అయితే ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే విజయం మీదే. ఉద్యోగులు ఆఫీస్లో మీ పనితీరు బాగుంటుంది. కానీ సహోద్యోగులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. నెలాఖరు నాటికి వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. డబ్బు విషయంలో ఈ నెల మీకు అనుకూలంగానే ఉంటుంది. రాహు ప్రభావం వల్ల కొన్ని అనవసరపు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి బడ్జెట్ ప్లాన్ చేసుకోవడం మంచిది. గతంలో ఆగిపోయిన మొండి బకాయిలు వసూలయ్యే అవకాశం కూడా ఉంది. ఆస్తిపాస్తుల విషయంలో చర్చలు సఫలమవుతాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగుతుంది. జీవిత భాగస్వామితో చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు. కానీ మీ ప్రేమ మరియు ఓర్పుతో వాటిని అధిగమిస్తారు. పిల్లల చదువుల విషయంలో శుభవార్తలు వింటారు. ప్రేమికులకు ఈ నెల కొంచెం ఓపిక అవసరం. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఆరోగ్య విషయంలో ఈ నెల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు లేదా అలసట రావచ్చు. సరైన నిద్ర, యోగా మరియు ధ్యానం మీకు చాలా అవసరం. బయటి ఆహారానికి దూరంగా ఉండటం మంచిది. జనవరి నెలలో మీ అదృష్టాన్ని పెంచే అంశాలు ఇవే. అదృష్ట సంఖ్య ఒకటి మూడు ఏడు. అదృష్ట రంగు పసుపు, ఎరుపు. అదృష్ట దినాలు ఆదివారం, సోమవారం, గురువారం. ఈ నెలలో మీరు ఎదుర్కొనే ఆటంకాలు అధిగమించి విజయం సాధించడానికి ఈ చిన్న పరిహారాలు పాటించండి. శ్రీ విష్ణు సహస్రనామం ప్రతి బుధవారం పఠించండి లేదా వినండి. ఇది మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. దానం వీలైతే పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులు దానం చేయండి. రావి చెట్టు గురువారం రోజు రావి చెట్టు వద్ద దీపం వెలిగించడం వల్ల గ్రహదోషాలు తొలగి శుభం కలుగుతుంది. చూశారుగా మీనరాశి వారి జనవరి ఫలితాలు. మీ పట్టుదల, దైవబలం తోడైతే ఈ సంవత్సరం మీకు అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని రాశి ఫలితాల వీడియోల కోసం మా పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.